రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం కొండాపూర్ గ్రామంలోని గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంట్ డాక్టర్ చిగురు ఆదిమల్ల బాబా డాక్టర్ దేవతి నేతృత్వంలోని చిగురు వెంకన్న ఆధ్వర్యంలోని కొండాపూర్ యువతకు క్రికెట్ టోర్నమెంట్ 5 రోజుల పాటు నిర్వహించారు. మొదటి బహుమతిగా కప్పుతో పాటుగా 4000 నగదు, రెండో విజేతకు కప్పుతో పాటుగా 3000 నగదును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు మెరుగు అంజగౌడ్, బాదా నరేష్, కేకే యూత్ అధ్యక్షులు అరుట్ల మహేష్ రెడ్డి, గ్రామ మాజీ సర్పంచులు, నాయకులు పాల్గొని టోర్నమెంట్తో పాటు గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా 4000 నగదు, రెండో విజేతకు కప్పుతో పాటుగా 3000 నగదును చిగురు వెంకన్న నాయకుల చేతుల మీదుగా విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత పెడదారిన పట్టకుండా చిగురు ఆదిమల్లన్ బాబా దేవతి కలిసి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని, అలాగే యువత క్రీడలతో పాటు అన్ని రంగాలలో కూడా రాణించాలని, గ్రామానికి దేశానికి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలోని రెడ్డి సంఘం జిల్లా సంయుక్త కార్యదర్శి మందా బాలరెడ్డి, బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చిగురు వెంకన్న, యూత్ అధ్యక్షులు అరుట్ల మహేష్ రెడ్డి, జాయింట్ సెక్రటరీ బాదా నరేష్, మాజీ సర్పంచ్ మామిళ్ల లక్ష్మణ్, యారటి కరుణాకర్, బీసీ యువజన రాష్ట్ర కార్యదర్శి పెద్దూరు శ్రవణ్ కుమార్, బీజేపీ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, లింగారెడ్డి, దేవయ్య, మదన్ రెడ్డి, శ్రీనివాస్, మల్లయ్య, గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కొండాపూర్ గ్రామంలో ముగించుకున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్ మొదటి బహుమతికి, రెండవ బహుమతి గారులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొండాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఇట్టి క్రికెట్ టోర్నమెంట్ని చిగురు వెంకన్న గారికి, వాళ్ళ అన్న వదిన గారులకు ధన్యవాదాలు. ఇలాగే ఇది రెండోసారి, ఇలాగే ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా వాళ్ళు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఇంకా ఆరోగ్యాలతో కొండాపూర్ యువత ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్తూ రాజకీయ పరంగా కానీ ఇంకా ముందుకు పోవాలని కొండాపూర్ తరపున కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
క్రికెట్ టోర్నమెంటు నిర్వహించినటువంటి చిగురు వెంకన్న గారికి ప్రత్యేక యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు గ్రామంలోనే అన్ని అంటే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఇట్టి టోర్నమెంట్ నిర్వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఈ క్రికెట్ టోర్నీలో గెలుపొందిన మరియు జట్టులకు, ఇరు జట్టులకు గెలుపొందిన మరియు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వరకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మన యువత మెయిన్ ఏంటంటే జర డ్రగ్స్ ఈ గంజాయి బారిన పడకుండా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి విలేజ్లో ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ధన్యవాదాలు.